నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పాకిస్తాన్కు పెద్ద షాక్ తగిలింది. పాకిస్తాన్కు బలూచిస్తాన్ బిగ్ షాక్ ఇచ్చింది. పాక్ నుంచి విడిపోయి స్వతంత్ర దేశంగా అవతరించినట్లు ప్రకటించింది. ప్రభుత్వ ఏర్పాటుకు సన్నాహాలు చేస్తున్నామంటూ క్వెట్టాలో కొత్త పార్లమెంటు ఫోటోలు, జాతీయ చిహ్నం, జాతీయ గీతాన్ని సోషల్ మీడియాలో షేర్ చేసింది. భారత్ సహా ఇతర దేశాలు తమ దేశంలో ఎంబసీలు ఏర్పాటు చేయాలని కోరింది. పాక్ నుంచి స్వతంత్రం కోసం బిఎల్ఏ సహా పలు సంస్థలు దశాబ్దాల పాటు పోరాటం చేస్తాయి. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ మనం చూసుకుంటే, ప్రస్తుతానికి మేము పాకిస్తాన్ నుంచి విడిపోయి సపరేటు దేశంగా ఏర్పడ్డాము. కొత్త పార్లమెంటు కానీ, జాతీయ చిహ్నం కానీ, జాతీయ గీతాన్ని అయితే వాళ్ళు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం దీనికి సంబంధించి పాకిస్తాన్కు బిగ్ షాక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పాకిస్తాన్ భూభాగంలో బలూచిస్తాన్ నలభై ఆరు శాతం మేర ఉంది. దీంతో పాకిస్తాన్కి భారతదేశం ఆపరేషన్ సింధూర్ చేపట్టిన తర్వాత పెద్ద షాక్ తగిలిందని చెప్పేసి మరి పాకిస్తాన్ ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది. మరోపక్క బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పాకిస్తాన్ సైనికులను హతం చేస్తూనే ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.